Gaza పై ఇటీవల నిర్వహించిన దాడుల్లో Hamas చీఫ్ Mohammad Sinwar హతమయ్యారని ఇజ్రాయెల్ ప్రధాని Benjamin Netanyahu ప్రకటించారు. Mohammad Sinwar Israel most wanted మిలిటెంట్ల జాబితాలో ఉన్న వారిలో ప్రముఖుడు. Mohammad Sinwar హత్య Israel మిలిటరీకి ఒక భారీ విజయమని అధికారులు వెల్లడించారు. Mohammad Sinwar కుటుంబ సభ్యుల్లో అతని అన్న Hamas మాజీ చీఫ్ యహ్యా సిన్వర్ గతేడాది ఇజ్రాయెల్ ట్రైనీ సైనికులు రఫా ప్రాంతంలో తుపాకీతో కాల్చి చంపారు. Israel Hamas మధ్య ఈ ఉద్రిక్త పరిస్థితుల్లో ఇదొక కీలక మలుపుగా భావిస్తున్నారు. Gaza ప్రాంతంలో Hamas మిలిటెంట్ నాయకులపై సైనిక దాడులు తరచుగా జరుగుతున్నాయి. ఈ దాడుల కారణంగా పౌరులు, సైనికులు రెండు వర్గాల్లోనూ భారీ నష్టాలు జరుగుతున్నాయి. ఈ పరిణామాలతో మధ్యప్రాచ్యంతో శాంతి సాధించే అవకాశం మరింత దూరమైందని ఆందోళన వ్యక్తమవుతుంది. Gaza పరిస్థితులపై అంతర్జాతీయ సమాజం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తోంది. పౌరుల రక్షణ మరియు హింస నివారణ కోసం అన్ని దేశాల కృషి చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాయి. ఇదిలా ఉంటే Israel మరింత కఠినంగా Hamas నేతలపై దాడులు చేస్తారని అంచనా వేస్తున్నారు.